హాయ్ అండి, welcome to VAMIKA SAREES from Tenali. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు కూడా ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చామండి. Nagamani the tailor madam గారు మా దగ్గర శారీస్ పర్చేజ్ చేసి ఈరోజు శారీ కట్టుకుని వీడియో చేశారు. Thank you madam, thank you very much అండి. శారీ అయితే చాలా చాలా బాగుంది మేడం. మీరు కట్టుకున్న శారీ చాలా ప్రీమియం కలెక్షన్ ఆఫ్ శారీస్. అది ప్యూర్ జార్జెట్ శారీ అండి మీరు తీసుకున్నది. అది శారీ అయితే చాలా బాగుందండి. Thank you madam, me customers అందరికీ కూడా చూపించి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you very much madam. Sarees అయితే మా దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా బెస్ట్ క్వాలిటీ శారీస్ మీకు ప్రొవైడ్ చేస్తున్నామండి అందరికీ కూడా. ప్రీవియస్ మా వీడియోస్ చాలామంది కూడా చాలా ఎక్కువ మంది వాచ్ చేశారు. అలాగే ఎక్కువ మంది కూడా బుక్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు thank you అండి. Thank you very much. Keep supporting us. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఈరోజు కూడా నాగమణి గారు కట్టుకున్నటువంటి శారీ మోడల్స్లో అవి కూడా చూపిస్తాను. తర్వాత ఇంకా ప్రీమియం కలెక్షన్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దరు. కానీ ఫస్ట్ ఈరోజు అయితే మనం ఫస్ట్ స్టార్టింగ్ జార్జెట్ శారీస్తో స్టార్ట్ చేస్తున్నామండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీరు వెంటనే మా దగ్గర స్టాక్ అవుట్ అయిపోయే లోపు మీరు వెంటనే బుక్ చేసుకుంటే కనుక మీకు బెస్ట్ కలెక్షన్ ఆఫ్ శారీస్ అవైలబుల్గా దొరుకుతాయండి. ఇదిగోండి శారీ, ఈరోజు మనం ప్యూర్ జార్జెట్ శారీ అండి. అసలు ఎంత స్మూత్గా ఉందో, క్వాలిటీ సూపర్గా ఉందండి. మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి, సన్న డిజైన్ తోటి డైలీ వేర్కి చాలా బాగుంటుంది ఈ శారీ. మీకు ఈ శారీ ఓన్లీ 420 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ చేయండి. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో. దీనికి బ్లౌజ్ కూడా విత్ బ్లౌజ్ కూడా వచ్చిందండి.
ఇదిగోండి బ్లౌజు సన్న డిజైన్ తోటి చాలా బాగా వచ్చింది బ్లౌజు. ఓన్లీ 420 రూపీస్ అండి. Only 420 rupees with free shipping తోటి ఈ ప్యూర్ జార్జెట్ శారీ అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి. శారీ కట్టుకుంటే లుక్ చాలా బాగుందండి. ఇదిగోండి శారీ చూడండి అసలు ఎంత స్మూత్గా ఉండు. 6.5 మీటర్ వస్తుందండి. ఇదిగోండి 6.30 మీటర్స్. మీకు ఏ విధమైనటువంటి లెంత్ తక్కువ అవటం అనేది ఏమి ఉండదండి. ఓన్లీ మీకు చక్కగా 630 మీటర్స్ అయితే వస్తుంది విత్ బ్లౌజ్ తోటి. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూదురు కానీ. ఇదిగోండి మీకు శారీస్ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి అండి. ఇదిగోండి వైలెట్ కలరు శారీ కట్టుకుంటే ఇదిగోండి లుక్ ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. విత్ మీకు బ్లౌజ్ తోటి శారీ ఓన్లీ ఎంత అండి, 420 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి ఈ శారీ అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఇదిగోండి నంబర్ ఇది 9291486794. ఈ నెంబర్ మీరు వాట్సాప్ చేసి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. నాగమణి గారి కస్టమర్స్ ఇప్పుడు మా లైవ్ వీడియోస్ కనుక వాచ్ చేస్తున్నట్లయితే కనుక బెస్ట్ కలెక్షన్ ఆఫ్ శారీస్ మా ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయండి. అవి కూడా మీరు వాచ్ చేసి మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు best collection of sarees previous videos watch చేసి శారీస్ బుక్ చేసుకోవచ్చు. అలాగే మా దగ్గర 3 పీస్ సెట్స్ అంటే టాపు బాటము చున్నీతో ఉన్నటువంటి 3 పీస్ రెడీమేడ్ సెట్స్ చాలా చాలా బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా వీడియో చేస్తున్నాను. ఆ వీడియో కూడా చూసి మీరు ఆ 3 పీస్ సెట్స్ బుక్ చేసుకోవచ్చు. 3 పీస్ సెట్స్లోనే టాప్స్ బాటము మీకు మళ్ళీ పైన చున్నీ ఇవన్నీ వస్తాయి. దీంట్లోనే స్ట్రైట్ కట్టు, అంబ్రెల్లా కట్టు రెండు మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి ఓన్లీ 420 రూపీస్లో ఈ శారీ అవైలబుల్గా ఉంది. ఇది ఒక కలరు. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దామండి. ఇదిగో నేవీ బ్లూ కలర్ అండి. ఇది నేవీ బ్లూ కలర్ కనిపిస్తుందండి. సన్న డిజైన్ అయితే చాలా బాగుంది. చూడండి అసలు ఎంత బాగుందో డిజైను. క్లాత్ అయితే చాలా స్మూత్గా డైలీ వేర్కి చాలా హాయిగా ఉంటుందండి. మీకు 550 రూపీస్ పెడితే కానీ షాప్స్లో కానీ ఎక్కడ యూట్యూబ్ ఛానల్లో కానీ రావు. కానీ మా దగ్గర ఓన్లీ 420 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి శారీ అవైలబుల్గా ఉంది. నచ్చిన వాడు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ ఇంకొక జార్జెట్ శారీ చూపిస్తానండి. ఇదిగోండి ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్లో 420 రూపీస్. ఈ శారీ కూడా టోటల్ 3-4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ 1 by 1 పక్క పక్కన పెడతాను, మీరు చూడండి. విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Only 420 rupees with free shipping తోటి ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి.
మీకు వన్ బై వన్ ఇంకా శారీస్ చూపిస్తానండి. అందరూ కూడా దయచేసి శారీస్ వీడియో చూసే వాళ్ళందరూ లైవ్ స్ట్రీమింగ్ కంప్లీట్ అయ్యే వరకు కూడా వాచ్ చేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మా కలెక్షన్ మిస్ కావద్దు. మీకు బెస్ట్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు శారీస్ చూస్తే మీరే అంటారు కలెక్షన్ చాలా బాగుంది, ప్రైసెస్ చాలా బాగున్నాయి. కాబట్టి మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే మంచి కలెక్షన్ ఆఫ్ శారీస్ని మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైస్కి. మీకు నెక్స్ట్ డేనే కొరియర్ స్టార్ట్ చేయడం జరుగుతుందండి. కొరియర్ చేసిన తర్వాత అన్ని డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను. నెక్స్ట్ ఇదిగోనండి, ప్యూర్ జార్జెట్. అసలు పట్టుకుంటే మీకు స్పాంజ్ పట్టుకున్నట్టే ఉందండి. ఈ శారీ అయితే పట్టుకుంటే స్పాంజ్ పట్టుకున్నట్టే ఉంది. శారీ కట్టుకుంటే ఇదిగోండి లుక్ ఇలా ఉంటుంది. కింద జరీ బోర్డర్ అయితే వచ్చింది, అది కూడా ప్లస్ ఇక్కడ మీకు హ్యాండ్ బ్రష్ పెయింట్ అండి. ఇది హ్యాండ్ బ్రష్ పెయింట్. శారీ మొత్తం కూడా హ్యాండ్ బ్రష్ పెయింట్ వేశారు విత్ ఫ్లవర్ డిజైన్ తోటి, ప్యూర్ జార్జెట్ విత్ బ్లౌజ్ తోటి. శారీ లుక్ ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ ఇదిగోండి చెప్తున్నాను, 699 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మా దగ్గర ఉండేదంతా కూడా ఫ్రెష్ స్టాక్, ఏ విధమైనటువంటి ఓల్డ్ స్టాక్ లేదు. ఆషాఢం ఆఫర్లో చాలామంది చేసేది ఏంటంటే ఓల్డ్ స్టాక్ని పెట్టేసి మీకు తక్కువ రేట్లో కేజీ సేల్లో ఇస్తున్నాం అని చెప్పేసి మీకు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వాళ్ళు మీకు అడ్వర్టైజ్ చేస్తూ ఉంటారు. మా దగ్గర ప్యూర్ ఫ్రెష్ స్టాక్, అలాగే చాలా తక్కువ ప్రైస్కి 699 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి pure georgette with brush paint sari అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని ఇదిగోండి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, 9291486794. ఈరోజు Nagamani the tailor madam గారు ఈరోజు మా దగ్గర శారీని కట్టుకుని వీడియో చేశారు. వీడియోలో చాలా బాగుందండి శారీ లుక్ చాలా బాగుంది. మీ కస్టమర్స్ ఎవరైనా వాచ్ చేస్తున్నట్లయితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. VAMIKA SAREES 2025 అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బెస్ట్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చాలా తక్కువ ప్రైస్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ 699. దీంట్లో మీకు కలర్స్ చూపిస్తానండి. మేము ఇవి వీడియో చేయకముందే మా దగ్గర ఒక సెట్ కంప్లీట్ అయిపోయిందండి, కంప్లీట్గా సేల్ అయిపోయింది. ఇదిగోండి, ఇది అరిటాకు పచ్చ కలరు. శారీ కట్టుకుంటే ఇదిగోండి లుక్ ఇలా ఉంటుంది. మంచి ఫ్లవర్ డిజైను, అలాగే కింద జరీ బార్డర్ వచ్చింది. దీనికి బ్రష్ పెయింట్ అయితే వచ్చిందండి. ఓన్లీ 699 రూపీస్ అండి. ప్రీమియం కలెక్షన్ అండి. ఇదంతా కూడా మొత్తం అంతా స్పాంజ్ పట్టుకున్నట్టే ఉంది, అసలు వెయిట్లెస్ అండి. వెయిట్లెస్ శారీ విత్ బ్లౌజు చాలా చాలా బాగుందండి.
నెక్స్ట్ మీకు ఏ శారీ నచ్చింది అనేది ఒకసారి కమెంట్ చేయండి. డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి అండి. మీకు శారీస్ కలెక్షన్ కనుక నచ్చినట్లయితే. ఇదిగోండి, నాగమణి గారు వేసుకున్నటువంటి శారీ ఈరోజు. ఇదిగోండి, ఇది శారీ సేమ్ ఇలాగే ఉంటుందండి. With zari border, with flower design తోటి శారీ లుక్ ఇలా ఉంటుంది కట్టుకుంటే. ఈ శారీ కాస్ట్ 650 రూపీస్ ఓన్లీ అండి. 650 రూపీస్లో ప్యూర్ జార్జెట్టు, పెద్ద జరీ బార్డరు. చూడండి, ఫ్లవర్ డిజైను సూపర్గా ఉంది శారీ. మేడం గారు ఈరోజు వేసుకుని చూపించారు, వీడియో చేశారు. చాలా thanks madam, thank you very much మా శారీని ప్రమోట్ చేసినందుకు. చూడండి, శారీ ఓన్లీ 650 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి ఈ శారీ అవైలబుల్గా ఉంది. నచ్చితే ఇదిగోండి, ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేయండి. వెంటనే మీకు కొరియర్ అనేది చేస్తాము. మీరు కోరుకున్న శారీ మీ ఇంటి దగ్గరికి హోమ్ డెలివరీ అయితే వస్తుందండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో కలర్స్ చూపిస్తానండి, కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, గచ్చకాయ కలర్ లాగా ఉంది ఇది. కలర్ చాలా బాగుందండి. ఇది కూడా only 650 rupees, 650 rupees with free shipping అండి. 650 rupees free shipping. ఇవి మేము వీడియో చేయకముందే మా దగ్గర స్టాక్ అవుట్ అయితే అయిపోయినాయి. కాబట్టి ఎవరైనా సరే శారీ కావాలి అంటే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు నచ్చినటువంటి శారీని వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మేము రేపే కొరియర్ చేస్తామండి. నెక్స్ట్ ప్రీమియం జార్జెట్లోనే ఇది ఇంకొక మోడల్ అండి. డైమండ్ షేప్ అయితే వచ్చింది శారీ అయితే. ఇది కూడా చాలా బాగుందండి. శారీ కట్టుకుంటే లుక్ ఇదిగోండి ఇట్లా వస్తుంది. మెరూన్ కలర్ అండి. శారీస్ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. డబల్ సైడ్ మీకు డిజైన్, మీకు బార్డర్ అయితే వచ్చింది, జరీ బార్డరు. ఇది ఈ శారీ కూడా ప్రైస్ ఓన్లీ 650 రూపీస్ అండి. 650 రూపీస్లో ఈ శారీ కూడా అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ 650 రూపీస్ అండి. శారీస్ అయితే క్లాత్ కానీ మీకు క్వాలిటీ కానీ ఏ మాత్రం కూడా మీరు డౌట్ పడాల్సిన పని లేదు. ఓన్లీ 650 రూపీస్లో బెస్ట్ కలెక్షన్ అండి. మేడం గారు ఆల్రెడీ ఈరోజు వేర్ చేసుకుని చూపించారు. చాలా thank you madam. కట్టుకుంటే శారీ లుక్ చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దామండి.
ఇప్పుడు చూడబోయే శారీస్ వెయిట్లెస్ అండి, ప్యూర్ వెయిట్లెస్. అసలు స్పాంజీ పట్టుకుంటే ఎంత అయితే స్మూత్గా ఉంటుందో అంత స్మూత్గా ఉంది శారీ. చూడండి, శారీ కట్టుకుంటే ఇదిగోండి లుక్ ఇలా ఉంటుంది, ప్యూర్ జార్జెట్. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 550 రూపీస్ అండి. Sari cost only 550 rupees only. Vamika sarees from Tenali. చూడండి, ఓన్లీ 550 రూపీస్లో ఈ శారీ అనేది అవైలబుల్గా ఉంది. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ లైవ్ వీడియోస్ ఉన్నాయి, అలాగే షార్ట్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. మీరు కలెక్షన్ చూసి ఒకసారి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా కలెక్షన్ ఎలా ఉంది, మా ప్రైసెస్ ఎలా ఉన్నాయి అనేది మీరు చూడొచ్చండి. చాలా తక్కువ ప్రైస్కి మినిమం మార్జిన్తో మెయింటైన్ చేస్తున్నాము. ఈ శారీ అయితే 550 రూపీస్లో ఉంది. దీంట్లో అయితే కలర్స్ అయితే ఉన్నాయండి. వన్ బై వన్ మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. దీంట్లో శారీస్ కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి లైక్ చేయండి అండి. డబుల్ ట్యాప్ చేస్తే స్క్రీన్ మీద లైక్ అవుతుంది. చాలా స్మూత్గా ఉంటుందండి. ఈ శారీస్ కూడా 2 సెట్స్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి, స్టాక్ అవుట్ అయిపోయింది. మేము వీడియో చేయకుండానే మాకు ఇక్కడ ఆఫ్లైన్లో కస్టమర్స్ వచ్చి తీసేసుకున్నారు. కాబట్టి మీరు వెంటనే కనుక మీకు శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను చెప్తున్నది కాదు, మీరు శారీ కనుక మీరు బుక్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత చాలా చాలా బాగుంది, మీకు లోకల్లో ఎక్కడా దొరకదు అనే అంత బెస్ట్ క్వాలిటీ అండి. ఇది ప్రీమియం కలెక్షను, అంతా బాక్స్ వెరైటీ. బాక్సులన్నీ తీసేసి పక్కన పెట్టామండి. మీకు చూపించడానికి టైం పడుతుందని చెప్పేసి వెంటనే మీకు ఇవన్నీ కూడా ఓపెన్ చేసి మీకు వీడియో చేస్తున్నానండి. ఇది కూడా 550 రూపీస్ అండి. అన్ని పేస్టల్ కలర్స్ వచ్చినాయండి శారీలో. శారీ చూడండి, ఇది కూడా ఓన్లీ 550 రూపీస్. ఈ శారీ కూడా చాలా చాలా బాగుందండి. లైట్ కలరు, ఫ్లవర్ డిజైను, మీకు కింద చూడండి చిన్నగా డిజైన్ అయితే వచ్చింది. ఓన్లీ 550 రూపీస్ అండి. 550 rupees with free shipping. 550 rupees with free షిప్పింగ్లో ప్యూర్ జార్జెట్, అల్ట్రా స్మూత్ అండి. అసలు స్మూత్నెస్ అనే దానికి ఇక this is the end అనేలాగా ఉంది, అంత స్మూత్గా ఉంది క్వాలిటీ. మీకు దీంట్లో బ్లూ కలర్ అండి, బ్లూ కలర్ ఫ్లవర్ డిజైన్ తోటి చాలా బాగా వచ్చింది. ఇదిగోండి శారీ కట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా సూపర్గా ఉందండి. మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ బుక్ చేసుకోండి, స్టాక్ అవుట్ అయిపోతుంది తొందరగా. Only 550 rupees with free shipping తోటి శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేయడానికి ఇదిగోండి నెంబరు 9291486794. ఈ నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే వామికా శారీస్ 2025 వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి.
మీకు ఇంకొక శారీ చూపిస్తాను చూడండి. దీంట్లోనే కలెక్షను ఇదిగోండి, లైట్ గ్రీన్ కలరు, సూపర్గా ఉంది క్వాలిటీ. మీకు ఫోటోలో ఉన్నట్టుగానే ఉంటుంది యాజ్ it ఈస్గా. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. కలెక్షన్ ఎంత ప్రీమియం కలెక్షన్ అండి. ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ అవైలబుల్గా ఉంది. దయచేసి లైవ్ వీడియో చూసే వాళ్ళందరూ కూడా వీడియో స్ట్రీమింగ్ కంప్లీట్ అయ్యే వరకు చూడండి. మీకు చాలా చాలా బెస్ట్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. మా కలెక్షన్ ఎలా ఉందనేది మీరు ఒకసారి కొన్ని ప్రీవియస్ వీడియోస్ కనుక వాచ్ చేసినట్టయితే ఆ వీడియోస్లో కలెక్షన్ ఎలా ఉంది, శారీస్ మా ప్రైసెస్ ఎలా ఉన్నాయి, అలాగే 3 పీస్ సెట్స్ కూడా వీడియో చేస్తున్నామండి లైవ్ వీడియో. అది కూడా మీరు చూసి ప్రైస్ కంపేర్ చేసుకుని మా దగ్గర ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్తో ఈ శారీస్ అయితే 550 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. చూపిస్తాను చూడండి. నెక్స్ట్ శారీస్ ఈరోజు అన్ని ప్యూర్ జార్జెట్ శారీసే పెడుతున్నానండి వీడియో. మీకు శారీస్ కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లో ఆషాఢం ఆఫర్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది కూడా ప్యూర్ జార్జెట్. శారీ కట్టుకుంటే ఇదిగోండి లుక్ ఇలా ఉంటుంది. ప్యూర్ జార్జెట్. ఈ శారీ ఓన్లీ 420 రూపీస్ అండి. డైలీ వేర్కి సూపర్గా ఉంటాయి శారీస్. 550 రూపీస్ అమ్మే శారీస్ విత్ బ్లౌజ్ తోటి 630 మీటర్స్ వస్తుందండి. ఇదిగోండి 630 కట్, ఇక్కడ మీకు స్టిక్కర్ మీద కూడా కనిపిస్తూ ఉంది 630 కట్ అని. Only 420 rupees with free shipping తోటి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలరు చూడండి. శారీ అయితే చాలా బాగుందండి. శారీ చూడండి, చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. Only 420 rupees with free shipping తోటి ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. శారీస్ నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. శారీ లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ కొత్తగా మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. బెస్ట్ కలెక్షన్ ఆఫ్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. శారీస్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ ప్రైస్లో మాత్రం వదలొద్దండి. విత్ బ్లౌజు, ప్యూర్ బ్రాండెడ్, తర్వాత ఏ విధమైన మిస్ప్రింట్స్, మిస్టేక్ లేనటువంటి శారీస్, క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి. మీకు డైలీ వేర్కి సూపర్గా ఉంటాయి. Only 420 rupees free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ చేయండి. ఇది బ్లాక్ కలర్ అండి. ఇది బ్లాక్ కలరు. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. మీకు స్మూత్నెస్ అనేది చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది.
మా కలెక్షన్ ఎలా ఉందనేది ఒకసారి మీరు ప్రీవియస్ వీడియో చూస్తే అర్థమవుతుంది. శారీ కట్టుకుంటే ఇదిగోండి లుక్ ఇలా ఉంటుంది. Only 420 rupees with free shipping. ఇదిగోండి, మీరు ఆర్డర్ చేయాల్సినటువంటి నంబరు స్క్రీన్ షాట్ తీసి 9291486794 ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి. అలాగే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేస్తే మీకు రేపే కొరియర్ చేస్తామండి. కొరియర్ డీటెయిల్స్ అన్నీ కూడా మీ మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దామండి. దీంట్లోనే ఇంకో కలర్ అండి, ఇది నేవీ బ్లూ కలరు. ఇది ఈ శారీ కూడా only 420 rupees with free shipping తోటి శారీ అవైలబుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి అండి. Only 420 rupees with free shipping. Next ఇంకొక డిజైన్ చూద్దామండి, ప్యూర్ జార్జెట్ శారీస్లోనే. ఇదిగో చూడండి, ఇది ఎల్లో కలరు, చాలా బాగుందండి. Light weight plus with blouse తోటి 630 మీటర్స్ కట్ వస్తుంది. శారీ కట్టుకుంటే ఇదిగోండి ఈ ఫోటోలో ఉన్నట్టుగా చాలా బాగుంటుంది. Light weight with pure georgette sari, daily wear అండి. ఈ శారీ కూడా 420 rupees, only 420 rupees with free shipping తోటి ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెస్ట్ కలెక్షన్ ఆఫ్ శారీస్ అండి. మీకు దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. వడ్డే సత్యమ్మ గారు, హాయ్ మేడం. మీకు ఏ కలర్ శారీ నచ్చింది అనేది ఒకసారి కమెంట్ చేయండి అమ్మా. ఇదిగోండి పింక్ కలరు, పింక్ కలరు ఈ శారీ కూడా చాలా బాగుంది. Only 420 rupees with free shipping తోటి ఈ శారీ కూడా అవైలబుల్గా ఉంది. విత్ బ్లౌజు అన్నీ కూడా 630 కట్ వస్తుంది. 6 meters 30 centimeters cut with blouse. ఏ విధమైన మీకు లెంత్ తేడా రాదు. ఓన్లీ 420 రూపీస్, 420 రూపీస్లో ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి చేయండి. అలాగే మమ్మల్ని మా ఛానల్ని సపోర్ట్ చేయండి అండి. దీనిలోనే ఇదిగోండి శారీ అయితే చూపిస్తున్నాను చూడండి. బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలరు, సేమ్ ఈ ఫోటోలో ఉన్నట్టుగానే ఉంటుందండి. Only 420 rupees with free shipping తోటి ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓన్లీ 420 రూపీస్ అండి. మీరు వాట్సాప్ చేయాల్సినటువంటి నంబరు ఇదిగోండి 9291486794. ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఈరోజు కలెక్షన్ మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తానండి.
ఇది డైమండ్ షేప్లో ఉన్నటువంటి pure georgette sari, maroon colour. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 650 రూపీసేనండి. 650 rupees. Diamond shape with zari border with బ్లౌజ్తో వచ్చింది శారీ, చాలా బాగుందండి. నెక్స్ట్ ఈరోజు Nagamani the tailor madam గారు కట్టుకున్నటువంటి శారీ 650 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి జరీ బార్డరు, శారీ కట్టుకుంటే ఇదిగోండి లుక్ ఇలా ఉంటుంది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓన్లీ 650 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి శారీ అవైలబుల్గా ఉంది. ఇదిగోండి దాంట్లో ఇది ఈ కలర్ ఒకటి ఉంది, 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మా దగ్గర వీడియో చేయకముందే స్టాక్ అవుట్ అయిపోతున్నాయి, ఆఫ్లైన్లో కస్టమర్స్ తీసేసుకుంటున్నారు కాబట్టి వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు నచ్చి కోరుకున్న శారీ మీకు హోమ్ డెలివరీ ఫ్రీ షిప్పింగ్ తోటి ఇంటికి వచ్చేస్తుంది. నెక్స్ట్ డేనే షిప్పింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది ప్రీమియం జార్జెట్లోనే అల్ట్రా స్మూత్నెస్. అల్ట్రా స్మూత్నెస్ అసలు ఎంత స్మూత్గా ఉందంటే పట్టుకుంటే ఆహా అనిపించేలాగుంది. స్మూత్నెస్కి ఇంతకన్నా ఇక స్మూత్నెస్ ఉండదేమో అనిపించేలాగుంది. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 550 రూపీసేనండి. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 550 రూపీస్. దీనిలో మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది ఒక కలర్ ఉందండి. శారీ కట్టుకుంటే ఇదిగోండి లుక్ ఇలా ఉంటుంది శారీ. ఇదిగోండి విత్ బ్లౌజ్ అని అన్నిటికీ విత్ బ్లౌజ్ అయితే ఉంది. విత్ బ్లౌజ్ శారీస్. శారీ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ జార్జెట్ శారీస్. కింద మీకు ఇట్లాగా సన్న డిజైన్ అయితే కూడా వచ్చింది, లేస్ వేసి లేస్ డిజైన్ అయితే వచ్చింది. శారీ లుక్ ఇలా ఉంటుందండి కట్టుకుంటే. ఇది కూడా ఓన్లీ 550 రూపీసేనండి, 550 రూపీస్. ఇదిగోండి దీంట్లో ఇది ఒక కలర్ ఉంది అవైలబుల్గా, 550 రూపీస్. 550 రూపీస్ అండి ఈ శారీ కూడా. నెక్స్ట్ మీకు ఇంకొక కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ప్యూర్ జార్జెట్ విత్ జరీ బార్డరు, చాలా ప్రీమియంగా ఉందండి క్లాత్ అయితే. ఇది విత్ చక్కగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది బ్రష్ పెయింట్ అండి, ఇదంతా బ్రష్ పెయింట్తో వచ్చినటువంటి శారీ. బ్రష్ పెయింట్ కలెక్షన్ ఇదిగోండి. శారీ కట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 699 రూపీస్ అండి. 699 రూపీస్ ఓన్లీ. 699 రూపీస్కి ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసేయండి.
మీరు ఆర్డర్ ప్లేస్ చేయాల్సిన నెంబరు 9291486794. ఈ నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. అలాగే మీకు ఆర్డర్ ప్లేస్ చేసిన వెంటనే చక్కగా నీట్గా ప్యాక్ చేసి నెక్స్ట్ డేనే కొరియర్ చేయడం జరుగుతుంది. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ 699 రూపీస్లో ఈ శారీ అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ దీనిలోనే ఇంకో కలర్ అండి శారీ. ఇదిగోండి, ఇది కట్టుకుంటే లుక్ ఇలా వస్తుందండి శారీ. ఈ శారీ కూడా ఓన్లీ 699 రూపీస్. 699 రూపీస్లో ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. నాగమణి గారు thank you madam, thank you. ఈరోజు మా శారీ కట్టుకుని మీరు వీడియో చేసినందుకు. శారీ కట్టుకున్న తర్వాత వీడియోలో చాలా చాలా బాగుంది మేడం. Keep supporting us. అలాగే ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి చూడండి అండి. శారీస్ కనుక నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ శారీ నచ్చింది అనేది ఒక కమెంట్ అయితే చేయండి. డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. మా దగ్గర చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. రోజు 3:30 to 4, 4:30 ఈ మధ్యలో, 3:30 to 4:30 మధ్యలో మీకు డైలీ లైవ్ వీడియో అయితే వస్తుందండి. కాబట్టి మీరు చక్కగా హ్యాపీగా ఇంట్లో కూర్చుని మీకు నచ్చిన శారీని వెంటనే బుక్ చేసుకోవచ్చు. మంచి collection of saris, previous videos కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే కనుక ఆ వీడియోలో ఉన్న శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉంటే కనుక వెంటనే కొరియర్ చేస్తాము. మంచి బెస్ట్ ప్రైస్లో ఫ్రెష్ స్టాక్ అండి. ఏ విధమైన మిస్ప్రింట్స్, మిస్టేక్స్ లేనటువంటి fresh stock, fresh quality, latest trending saris అన్నీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ అవైలబిలిటీని బట్టి మీకు వెంటనే మీకు కొరియర్ అనేది చేయడం జరుగుతుంది. మీకు అన్ని డీటెయిల్స్ వన్స్ కొరియర్ చేసిన తర్వాత వెంటనే కొరియర్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది వాట్సాప్లో. ఈ రోజుతో మనం కలెక్షన్ ఆఫ్ శారీస్ ఇంతటితో లైవ్ వీడియోని కంప్లీట్ చేస్తున్నామండి. నెక్స్ట్ రేపు ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ శారీస్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి. Thank you, thanks for watching.